అది మాట్లాడతాం. ఎవరైనా వారు చెప్తున్నట్టు కొన్ని సామెతలు ఉండొచ్చు, కానీ మహిళల పట్ల కాంగ్రెస్ పార్టీకి అపారమైన గౌరవం ఉంది. కొన్ని కొటేషన్స్ ఉండొచ్చు, నువ్వు నేను మాట్లాడుకోవచ్చు, ఇంకో మహిళలతో అటువంటి మాటలు మాట్లాడే సందర్భం తప్పు. అది ఎవరైనా ప్రజాస్వామికవాదులు అందరూ ఖండిస్తారు. సేమ్ టైం దాడులు కూడా జవాబు కాదు, మాటలు తప్పు. ఏదైనా డెమోక్రటిక్గా జరగాలి. మేము ఇవాళ మేము ఇంత మాకు ఆక్రోశం ఉంది, ఆవేదన ఉంది. మేము ఇంత న్యాయంగా చట్టపరంగా ప్రజల ఆకాంక్ష కొరకు ఇంత లీగల్ తీసుకొని పోతూ ఉంటుంటే కొంతమంది స్టేట్మెంట్లు చూస్తే మేము కూడా దాడులు చేయాలి. కానీ మేము అంటలేము, మేము దండం పెడుతున్నాం, బతిమలాడుతున్నాం, ధైర్యం ఏమని అడుగుతా ఉన్నాం. గతంలో పాత మర్చిపోయి మండల్ టు కమండల్ అని చెప్తున్నాం. ఇవాళ మాకు సహకారం చేయమని అడుగుతా ఉన్నాం, అభ్యర్థన చేస్తా ఉన్నాం. సో అటువంటి విధంగా ఉండాలి. ఏదైనా కొన్ని కామెంట్స్ అనేటువంటి అట్లా కామెంట్స్ తోటి ప్రాణాలు పోతాయి, కొంత పెద్ద ఉద్యమాలు జరుగుతాయి. అటువంటి కామెంట్స్ అనేటువంటి సందర్భం సముచితమైనటువంటి విధానము, పద్ధతి ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు మాట్లాడాలని ఈ సందర్భంగా అనుకుంటున్నాను.
అన్న బావ ప్రాతినిధ్యం వహించే పార్టీ నుంచి ఇప్పటివరకు స్పందించలే. కాంగ్రెస్ పార్టీ ఎందుకు స్పందించింది?
మేమేమన్నా నేను నా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిన సందర్భంలో నేను ఒక మహిళ ఎవరి పేరు తీయలే, నేనేమనలే. మహిళల పట్ల మా ప్రభుత్వానికి మా పార్టీకి ఉన్న గౌరవం గురించి మాట్లాడినాను. సరే,
కవిత టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ, ఆమె స్పందించలే, బావ స్పందించలే, తండ్రి స్పందించలే.
అంటే కాంగ్రెస్ పార్టీకి
కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇందులో ఎక్కువ ఉత్సాహం చూపించింది?
నేను ఏం ఉత్సాహం చూపెట్టి మీరు నాకు అర్థం కాలే చారి గారు. వారు నేను ఏం ఉత్సాహం చూపెట్టినా లేకపోతే నేనేమన్నానో నాకు అర్థం కాలే.
మహిళ పట్ల మనకున్న గౌరవం అది.
ఇప్పుడు మీరు అంటే మీ మహిళలకు అటువంటి సంఘటన జరిగితే మాట్లాడద్దంటారా?
మహిళ మా గౌరవాన్ని మేము చెప్పుకోవద్దా?
మేమేమన్నా ఆయన అడిగి ఒక ప్రశ్న, మా ప్రెస్ కాన్ఫరెన్స్ అది కంటెంట్ కాదు.
దాని మీద మేము
మిత్రుడు పాత్రికేయుడు, నేను సహచర పాత్రికేయుడు అడిగిండు. సహచర పాత్రికేయుడు అడిగిన ప్రశ్నకు మహిళలంటే మా కాంగ్రెస్ పార్టీకి గౌరవం ఉంది, కొన్ని సామెతలు మహిళలకు సంబంధించినటువంటి మనోభావాలు దెబ్బతీయద్దు, అదే సందర్భంలో దాడులు జవాబు కాదని చెప్పినాం.
ముఖ్యమంత్రి
దీన్ని మేము ఏంది what is suo motu?
మీ పార్టీ ఎమ్మెల్సీ సార్ ఆయన తీన్మార్ మల్లన్న, మీ పార్టీ ఎమ్మెల్సీ, మీరు స్పందించినా స్పందించండి.
అందరికి నమస్కారం. దయచేసి తప్పకుండా తప్పకుండా మా 42% రిజర్వేషన్కు ఎవరు అడ్డం రావద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అభ్యర్థిస్తా ఉన్నాం. దయచేసి
ఇది అదే ఇష్యూలనే కోర్టుకు పోయి చరిత్రహీనులుగా మిగిలొద్దు.
ఇప్పుడు ఏమన్నా మిగిలిన
ఎందుకంటే దశాబ్ద కాలం నుండి బలహీన వర్గాల వారు అన్ని రకాలుగా ఇబ్బందులకు గురయ్యారు. మొన్న జరిగినటువంటి క్యాబినెట్ ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఒక హిస్టారికల్ డిసిషన్ ఇది. ఎందుకంటే ఇది తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం కూడా, ఒక హిస్టారికల్తో పాటు సాహసోపేతమైన నిర్ణయం ఇది. ఈ నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాత హర్షం వ్యక్తం చేస్తూ.
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. ఎందుకంటే తెలంగాణని ఈరోజు రోల్ మోడల్గా ఎన్నో సందర్భాల్లో తీసుకుంటుంటే ఈ సందర్భంలో ఈ బీసీ కేటగరైజేషన్ విషయంలో ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కూడా రోల్ మోడల్గా ఇతర రాష్ట్రాలు తీసుకుంటే మేము ఆశిస్తున్నాము. దీన్ని కోర్టుల ద్వారా హర్డిల్స్ క్రియేట్ చేసి చరిత్రహీనులుగా ఏ పార్టీ వారైనా మిగిలొద్దని మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుకుంటున్నాము. ఎందుకంటే బీసీ అణగారిన కులాలు దశాబ్ద కాలంగా అన్ని రకాలుగా మరి దెబ్బతిన్నటువంటి కులాలు. ముఖ్యమంత్రి గారు ఇది ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయం తీసుకున్నందుకు వారిని అభినందిస్తూ దీనికి అడ్డంకులు క్రియేట్ చేసి చరిత్రహీనులుగా ఎవరు మిగిలొద్దనే మా ఒక ఆకాంక్ష. Thank you.
మంత్రి గారు, మీరు చెప్పలేదు, ముఖ్యమంత్రి గారు సామాజిక ప్రయత్నం చేస్తూ కోర్టుకు వెళ్తే అన్నారు, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అరే ఇప్పుడు ఒక మేమందరం కూడా చెప్పింది అదే కదా, వర్డింగ్ ఏదో మేబీ డిఫరెన్స్, ఎవరు అడ్డం రావద్దు, బలహీన వర్గాలు ఊరికే కూర్చోవు, అంతే మొషకులాలు. జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా సామాజికంగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అందరూ కూడా మేము ఒక అభ్యర్థిస్తున్నాం, దండం పెట్టి అడుగుతున్నాం, ఎందుకు ఊరికే దాన్ని వెంబడి గట్లా అని కోరుతున్నాం.